చూసారండి, ఇది మంచి హారాలు అన్నమాట. ఈరోజు ఆదివారం. ఆదివారం స్పెషల్ ఏంటి, ఇన్ని కూరగాయలు ఏంటి, ఇంటి కూరగాయలు సర్దుకోవడం ఏంటి అనుకోకండి. ఆదివారం ఏంటంటే ఇదేమో సిరికూర అంటాము మేము. సిరికూర, బీరకాయ, మెంతుకూర, ఆకుకూరలు తెచ్చాను. ఆకుకూరలన్నీ అండ్ అలా కూరగాయలన్నీ సుంత నీట్గా కట్ చేసి రెడీ చేసి పెట్టుకుంటుంది, ఫ్రిడ్జ్లో సెట్ చేసుకుంటుంది. అండ్ అలాగే
నేను దోశలు వేసుకున్నా తెలుసా, ప్యాన్ కేక్స్ బుడ్డి బుడ్డి.
దోశ వేసుకున్నావా? నువ్వే వేసుకున్నావా? గుడ్. నేను బయటికి వెళ్ళి వచ్చాను. ఇక్కడేమో ఫిష్ ఉందండి. ఫిష్ వచ్చేసి చిమ్మపూడి మా నాగయ్య అన్నయ్య ఉన్నాడు కదా, వాళ్ళు పంపించారు. సో వాటిని క్లీన్ చేసుకొని తీసుకొని వచ్చామన్నమాట. ఇవేమో పులుసుకి, ఇవేమో ఫ్రైకి అన్నట్టు, చికెన్ పచ్చడికి అన్నట్టుగా, అదే ఫిష్ పచ్చడి అన్నట్టుగా.
చికెన్ కాదు,
ఇదేమో మటన్ కొనుక్కొని వచ్చాను. మటన్ కిలో వచ్చేసి తొమ్మిది వందల రూపాయలండి ఈరోజు.
రేటు పెరిగిందా?
మరి ఎక్కడ ఎలా రేట్లు ఉన్నాయో నాకు తెలియదు. ఇక్కడైతే తొమ్మిది వందల రూపాయలు కిలో. సో నేను ఇప్పుడు దీవెన్ గారిని ఇంటి దగ్గర దింపేసి వచ్చేటప్పుడు ఇవన్నీ ఈ కార్యక్రమాలు చూసుకొని తీసుకొని వచ్చానన్నమాట. సుంత నా కోసం అయితే దోశ వేసిస్తుంది. టిఫిన్ చేయలేదు, టిఫిన్ అయితే ఫస్ట్ చేయాలి. టిఫిన్ చేసిన తర్వాత నేనైతే మా యోధాకి ఫిష్, అన్నగారికి మటను చేస్తాను ఈరోజు. అదనమాట ఈ సండే స్పెషల్ మా ఇంట్లో. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో ఈరోజు అంటే ఈ వీడియో నైట్ నైన్ ఓ క్లాక్లో వస్తుందేమో అనుకుంటున్నాను. వస్తే ఈరోజు చెప్పండి, లేకపోతే రేపు వస్తుంది అనమాట. అది నిన్న వీడియో పెట్టాలి సాటర్డే రోజు, ఆ రోజు నెట్ రాలేదు మా ఇంట్లో, అందుకని చెప్పేసి వీడియో అప్లోడింగ్ పెడితే అప్లోడ్ అవ్వలేదు, అది ప్రాబ్లం. టిఫిన్ చేశాను, దో నువ్వు ప్యాన్ కేక్లు వేసుకుని.
చూసారండి, ఇది మంచి హారాలు అనమాట. సో మరి వీటి గురించి వీడియో ఫుల్ డీటెయిల్ గా నేను పెట్టాను అనమాట. కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, క్లిక్ చేయండి. ముకుంద జ్యువెలర్స్ అనే ఛానల్లో ఉంటుందన్నమాట. అసలు ఇందులో నేను ఏది తీసుకున్నానో ఏంటో పూర్తి వివరాలు దీని గురించి క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాను. ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఉంది, తప్పకుండా చూస్తారనుకున్నాను. నా సబ్స్క్రైబర్స్ వెంటనే వెళ్ళి ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you so much watching.
మొత్తానికి మొత్తానికి అయితే వంటలన్నీ అయిపోయాయి. అయిపోవడం అంటే తినడం అయిపోలేదు, ఇంకా మా అన్నం తింటూనే ఉంది అనుకోండి, అఫ్కోర్స్ అది వేరే విషయం. సో ఇప్పుడైతే సండే రోజు స్పెషల్గా అన్నం తినేస్తున్నాం అందరం. బయట నుంచి సౌండ్ వస్తుంది
స్పెషల్గా అంటే అన్నం తింటున్నాం.
అంటే స్పెషల్ అంటే స్పెషల్ కదా, చేపల పులుసు చేశాను, మటన్ చేశాను.
స్పెషల్గా అన్నం తింటున్నాం అన్నారు.
చేపల పులుసు బాగుంది.
Thank you so much for watching, thank you so much for eating, thank you so much for Anand గాడు. Happy Sunday.
అలానే మీ అందరికీ మెరీ క్రిస్మస్.
మేరీ మేరీ క్రిస్మస్
చెప్పాం కదా మొన్న,
మళ్ళీ రేపు కదా.
మళ్ళీ చెప్తాం రేపు.
మేరీ రేపు హ్యాపీ క్రిస్మస్ అండి,
క్రిస్మస్ అయిపోయింది.
Happy Christmas.
Christmas,
happy Christmas,
Happy Christmas.
Merry Christmas.
merry Christmas.
Okay అండి, బాయ్ అండి.
ఇదిగోండి, ఇంట్లో వైఫై రావట్లేదు. ఆ బాక్స్ ఇచ్చాము, వన్ వీక్ వరకు పడుతుందన్నారు. మళ్ళీ హడావుడిగా మా యూట్యూబ్ హౌస్ దగ్గరికి వచ్చి ఆ వీడియోస్ అప్లోడ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, చా మన సంగీత గారి ఇల్లు పక్కనే అనమాట. ఇదే అపార్ట్ ఇదే అపార్ట్మెంట్లో ఉంటారు తను పక్కన. వెంకట్ గారు వచ్చాం, పైకి ఎక్కాము, లిఫ్ట్ పని చేయట్లేదు. అమ్మో అసలు మామూలుగా కలిసిపోలేదు మేము. ఆదివారం తిన్నదంతా బయటకు వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే ఆయన చికెన్ నట్స్ ఏంటి సార్ ఏం చేశారు?
నగెట్సా?
చికెన్ నగెట్స్, చికెన్ గారెలు, వడలు, చికెన్తో చికెన్తో గారెలు, వడలు, బోండాలు మూడు రకాలు చేస్తాం.
ఇంకా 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 అంతకుమించి ఏది చెప్పారు మీరు? చికెన్ కాదు, మీరు నాకు అది చెప్పలే ఫోన్లో.
రోల్స్ వడలానే ఉంటాయండి అవి, రౌండ్గా. నగెట్స్ కాదు,
చికెన్ రోల్సా?
వాల్నట్సా?
కాదు, రౌండ్ రౌండ్ రౌండ్గా ఉంటాయి ఇట్లా, వాటికి అన్ని కలర్ఫుల్గా
వాల్నట్స్ అంటే డ్రై ఫ్రూట్స్. వాటిని ఏదో అంటారు సార్, బగ బగర్స్ అక్కడ చికెన్ కాదు
బర్గరా? పఫా?
రౌండ్గా ఉంటుంది, హోల్ ఉంటుంది, వడల వడలా ఉంటుంది.
కాదు కాదు అది
Do donuts donut donut
Domino's law? Donuts, donuts,
donuts don't అదిగో
donuts.
chicken డోనట్సా?
అవి అవి చేశారని చెప్పారు, తీసుకొచ్చారు, బండిలో పెట్టి వచ్చాడు. మళ్ళీ ఐదు ఈ ఐదు ఫ్లోర్లు దిగి మళ్ళీ ఎక్కడ తినాలి?
నాకు నాకు ఇవ్వనట్టే కదన్నా ఇప్పుడు ఇంకైతే.
అవును, లేనంటే ఇక్కడ మర్చిపోలేదు, వైరా రోడ్లో పెట్టారు బండి.
అక్కడ ఉంది, మొగ్గుందా ముందు ఏ ఉంది, మళ్ళీ పోతాం.
మరి మీరు కూడా లేదు.
సో ముకుంద జ్యువెలర్స్ ఖచ్చితంగా మీరు ఛానల్ చాలా బాగుంటుందని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మీకు వీడియోస్ అయితే అప్డేట్స్ చేస్తూ ఉంటాను. ప్రతిరోజు అన్ని గోల్డ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా పెడుతుంటాను. నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ Ydtv చూసి వచ్చామంటే మాత్రం డెఫినెట్గా కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి, అన్నయ్య మేము ఇట్లా వచ్చామండి ప్లీజ్, ఓకేనా అండి. సో ఇప్పుడైతే వీడియో అప్లోడ్ పెట్టినాను, అది అప్లోడ్ అయిపోయిన వెంటనే వెళ్ళిపోవాలి. ఏమన్నా టైమింగా అక్క రావాలా? వచ్చేమా అక్క? సరేనక్క వస్తున్నాను. ఇక్కడ నుంచి ఒక పని ఉందండి, ఒక్క స్టెప్ ముందే అయిపోతున్నాను, అది సక్సెస్ అవ్వాలని కోరుకోండి.
యా,
ఓకేనండి, thank you so much. సరే వెళ్దామా? పదండి.
రెడీ.